Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు మరియు రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని 5 రోజుల పాటు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే కొన్ని జిల్లాల్లో మనకు వడగాల్పులు ఉంటాయని, ఇక కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం, భారత వాతావరణ శాఖ అయితే ప్రకటించాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వీడియోను. మీ బంధువులు దోస్తులందరూ కూడా మీరు షేర్ చేసిన వెంటనే వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి మన ఛానల్ ద్వారా. ఇక మనం ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎంత మేర వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి అనే వివరాలను కూడా తెలుసుకుందాం. ఇక తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా మరొక రిక్వెస్ట్ అండి. నేను ప్రతి వీడియోలో కూడా మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయండి సహాయం చేయండి అని మొత్తుకుంటున్నాను. కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా స్పందించట్లేదు. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఎవరైనా సరే మాలాంటి వికలాంగులకు మీరు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం వాడి, అంటే పేటిఎంలో ఉన్నటువంటి స్కాన్ QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయొచ్చు. దయచేసి స్పందించి మాలాంటి వికలాంగుల కోసం QR code scan చేసి సహాయం అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఎప్పుడు వర్షాలు కురిసినా కూడా మనకు మొదటగా రైతులు అయితే ఇబ్బంది పడతారు. కాబట్టి రైతులందరూ కూడా జాగ్రత్త వహించండి. మనకు 5 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇందులో చూసుకుంటే ముఖ్యంగా హైదరాబాద్తో పాటు మనకు వరంగల్, నిజామాబాదు, ఖమ్మము, సిద్దిపేట, మంచిర్యాల, జనగాం ఇలా అన్ని జిల్లాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని. ఇక ఈ జిల్లాలే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఏదైతే మిగిలిన జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలతో పాటు మనకు అక్కడక్కడ కూడా ఎండలు ఉండే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈ జిల్లాలో వర్షాలు కురుస్తాయి కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మనకు రైతులైతే మరీ జాగ్రత్తగా ఉండాలని, ఇక పొలాల్లో పనిచేసేవారు అంతా కూడా మనకు వర్షాలు కురిసేటప్పుడు చెట్ల కింద కానీ పొలాల్లో పనిచేయకుండా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళాలని, పిడుగులు పడి మరణించే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందరికీ అందించడం జరుగుతుంది. అలాగే QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి.